హైదరాబాద్ కాప్రా సర్కిల్ చర్లపల్లి చెరువు వద్ద సోమవారం శ్రీ ఛత్ పూజ ట్రస్ట్ ఆధ్వర్యంలో బీహారీల పవిత్ర పండుగ ఛత్ పూజ పర్వదినాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ ఛత్ పూజ ట్రస్ట్ అధ్యక్షుడు అజయ్ సింగ్, కోశాధికారి ఇంద్రజిత్ సింగ్లు మాట్లాడుతూ, ఈ ఛత్ పూజ పండుగ ముఖ్య ఉద్దేశం మహిళలంతా కలిసి తమ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, మంచి సంతానం కలిగి క్షేమంగా ఉండాలని సూర్యుడిని ప్రార్థిస్తూ 36 గంటల పాటు గంగాజలంలో నిలబడి సూర్యభగవానుని పవిత్ర హృదయంతో పూజలు జరిపి ఆరాధిస్తారని తెలిపారు. ప్రతి ఏడాది చర్లపల్లిలో ఛత్ పూజ పండుగ జరుపుకుంటామని, ఈ ఏడాది విశేషంగా ఈ ఛత్ పూజ పండుగలో 25,000 మంది బీహార్ ప్రజలు, వారితో పాటు యూపీ, మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్కి చెందిన ప్రజలు కూడా పాల్గొన్నారని తెలిపారు. ఛత్ పూజ అనేది సూర్య భగవానుడిని, చఠీమాతను పూజించే 4 రోజుల పండుగ. ఇది ప్రధానంగా పవిత్ర నదులు లేదా జలాశయాల దగ్గర జరుగుతుందన్నారు. 2 రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో భక్తి శ్రద్ధలతో మహిళలు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇచ్చి పూజిస్తారన్నారు. సూర్య భగవానుడు అన్ని జీవులకి శక్తిని మరియు జీవితాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతున్నారన్నారు. అందుకే ఈ పండుగ ఆయన కృతజ్ఞతగా జరుపుకుంటామని తెలిపారు. ఇది కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం మరియు సంతానాన్ని ఆకాంక్షిస్తూ చేసే పండుగ అని వారు సంతోషం వ్యక్తం చేశారు.
चरलापल्ली छठ पूजा ट्रस्ट, हम लोग ये मेधा कॉम्प्लेक्स के बाहर पूजा कराते हैं। ये लेडीज लोग का 36 our का ये त्यौहार है। 36 our ladies उपवास रहते हैं। सूर्य अस्त का पूजा होता है और फिर सूर्य उदय का सुबह पूजा होता है। ये बहुत मुश्किल होता है पूजा करना लेडीज लोग का। ये बिहार का हम लोग का सबसे बड़ा त्यौहार है और छठ पूजा बहुत बोले तो बहुत फेमस पूजा है हम लोग।
మేము చర్లపల్లిలో ఆర్గనైజ్ చేస్తున్నాం లాస్ట్ 25 ఇయర్స్ నుంచి ఈ ఛట్ పూజ అని. ఇది బీహార్, యూపీ వాళ్ళది పెద్ద పూజ, పెద్ద పూజ ఇది. 36 అవర్స్ లేడీస్ నిర్జల ఫాస్ట్ చేస్తారు. సన్ రైజ్, సన్సెట్ని పూజ చేస్తారు. ఇది మా చర్లపల్లి ట్రస్ట్ వచ్చేసి చర్లపల్లిలో ఉంది. శ్రీ ఛట్ పూజ ట్రస్ట్ మాది.
ఎంతమంది పాల్గొనవచ్చు?
ఇప్పుడు వరకు అప్రాక్స్ మాది 10,000 to 15,000 వరకు పబ్లిక్ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్.
దేనికోసం చేస్తారు పూజలు?
ఇది సన్సెట్ సూర్యుని దేవుని కోసం చేస్తారు.
సూర్యుడు.